మున్సిపల్ ఎన్నికలను పగడ్బందీగా నిర్వహిస్తామని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. రాష్ట్రంలో రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో మంగళవారం కలెక్టరేట్లో కలెక్టర్, ఎస్పీ జానకి షర్మిలతో కలిసి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో నిర్మల్, భైంసా, ఖానాపూర్ మున్సిపాలిటీలో 80 వార్డు స్థానాలకు 244 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. నామినేషన్ల స్వీకరణ జనవరి 28 నుంచి 30 సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుందని, ఫిబ్రవరి 11న పోలింగ్, 13న ఫలితాలు వెల్లడిస్తామని చెప్పారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని తప్పనిసరిగా పాటించాలని కోరారు. ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తామని, అక్రమ నగదు, మద్యం, ఆయుధాలపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు 27 January 2026, district collectors and district SPs and సిపిస్కి state election commission ద్వారా ఒక వీసీ తీసుకోవడం జరిగింది. At the same time State Election Commission ద్వారా ఒక ప్రెస్ మీట్ తీసుకొని ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. These elections are second ordinary elections to urban local bodies 2026. మన డిస్ట్రిక్ట్లో త్రీ మున్సిపాలిటీస్ ఉన్నాయి which are going for elections: Nirmal, Bhainsa and Khanapur. Total number of wards going for polls are 80. Number of polling stations 244. Number of polling areas 85. Number of locations 85. Internal గా orders for returning officers, ROs, AROs అవన్నీ ఇవ్వడం జరిగింది. రేపటి మార్నింగ్ నుంచి నామినేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ఎలక్షన్ షెడ్యూల్ కూడా గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. Date of issue of election notice by returning officer starts from 28 January 2026. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. టైమింగ్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, 10:30 to 5 PM. Nomination centers notify copies కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మూడు మున్సిపాలిటీస్లో నామినేషన్ ఎక్కడ తీసుకుంటారు. Display of ward wise electoral rolls same day, 28 January, same day. అక్కడ కూడా నామినేషన్ సెంటర్ పక్కన వార్డ్ వైజ్ ఎలక్టరల్ రోల్స్ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. Last date of filing nomination is 30th January 2026, Friday, up to 5 PM. Scrutiny 31st January నుంచి స్టార్ట్ అవుతుంది, 11 AM onwards. Publication of validly nominated candidates 31st January, Saturday మన చేస్తాము. Any appeal will start from 1st of February.
Polls is 11th of February, counting and declaration is on 13th of February. So counting, single counting center ఉన్నాయి మన జిల్లాలో. We are doing it in degree college, last time కూడా అప్లై చేసాము. పోలింగ్ డిఫరెంట్ పోలింగ్ స్టేషన్స్ లో అవుతుంది. సో అది మన ప్రాసెస్. FST SST team ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. డిఫేస్మెంట్ కూడా MCC అయినాయి కాబట్టి model code of conduct start అయినాయి. తొందరగా మన డిఫేస్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. All rules and regulations of model code of conduct comes into force. So press and మీడియాతో request ఉన్నాయి, ఎక్కువ పబ్లిక్ వచ్చే విధంగా ఇది న్యూస్ పేపర్ లో, ప్రెస్ గ్రూప్స్ లో కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రిలేటెడ్ MCC GOs కూడా మీకు DPO ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పబ్లిక్ కి అందించడం చూసుకోండి. So I now request SP గారు from police department for our press meet. Thank you.
Thank you collector గారు. మనకి 4 o'clockకి state election commissioner madam election code ఇవాళ నుంచే మనకి వస్తుంది అనేసి అనౌన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం రేపు మార్నింగ్ నుంచి నామినేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ కలెక్టర్ గారు, నేను, ఇతర ఆఫీసర్స్ అందరం కూడా మేము ప్రీవియస్ గా కూడా మీటింగ్స్ పెట్టుకున్నాము. సో దీనికి కంప్లీట్ గా ప్రిపేర్డ్ గా ఉన్నాము. సో దీనికి సంబంధించి సెన్సిటివ్ ప్లేసెస్ ఏంటి, క్రిటికల్ ప్లేసెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కావాల్సిన పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎక్కడెక్కడైతే నామినేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ కావాల్సినంత బందోబస్తు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇవాళ ఈవినింగ్ నుంచే మనకి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ఏ రకమైన ఆందోళనలు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, మీటింగ్స్ కానీ, ఎనీథింగ్ లేదా మీరు క్యాంపెయినింగ్ కానీ ఏదైనా సరే పర్మిషన్ తీసుకొని చేసుకోవాలి. So now everything is under the control of State Election Commission. So ఏ రకమైన వైలేషన్ అయినా కూడా ఇది violation of model code of conduct వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించాలని కోరుతున్నాను, ముఖ్యంగా మున్సిపాలిటీస్ ఏరియాస్ అదొకటి. తర్వాత ఆర్మ్ లైసెన్స్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్మ్స్ అంతా కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత మనము ఇవాళ ఈవినింగ్ నుంచే ఈ ఎస్ఎస్టీలు, ఎఫ్ఎస్టీలు అన్ని కూడా యాక్టివేట్ చేస్తున్నాము. ఈ కలెక్టరేట్ లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కలెక్టర్ గారి అధ్యక్షతన. సో దాంట్లో పోలీస్ నుంచి కూడా ఉంటారు. సో అలాగే ఇదివరకు ఎలక్షన్స్ లో అయినట్టు మోర్ దాన్ 50,000 క్యాష్ కానీ, తర్వాత ఎవరైనా క్యారీ చేస్తే దానికి సంబంధించిన పత్రాలు దగ్గర ఉంచుకోవాలని కోరుతున్నాను. మీరు ప్రూఫ్ చూపించవలసి వస్తుంది దానికి, లేదా మనీ సీజ్ చేస్తారు. అదే కాకుండా ఈ లిక్కర్ యాక్టివిటీస్ కూడా ఏమైనా మనకి అక్కడ ఒక దగ్గర నుంచి ఇంకొక transport, illegal transport of liquor, ఇవన్నీ కూడా ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని గుర్తించాలని కోరుతున్నాను. Thank you.